వరల్డ్ క్రికెట్లోనే ఆస్ట్రేలియాకు ఉన్నటువంటి అహంకారం మరి ఏ దేశానికి ఇతర దేశాలకు ఉండదని కొందరు క్రికెట్ అభిమానులు అభిప్రాయపడుతున్నారు. ఇక ఈ విషయం వన్డే వరల్డ్ కప్ 2023 గెలిచిన తర్వాత Australia captain Mitchell Marsh World Cup ట్రోఫీపై అహంకార మాటలు రుజువు చేశాయి. ఆ అహాన్ని నేడు టీమిండియా అణిచివేసిందని చెప్పొచ్చు. T20 world cup 2024లో భాగంగా సూపర్ 8 మ్యాచ్లో ఆస్ట్రేలియా టీంను 24 రన్స్ తేడాతో భారత్ ఓడించింది. టీమిండియా పవర్ ఏంటో చూపించింది. ఇక ఈ ఓటమి తర్వాత ఆస్ట్రేలియా కెప్టెన్ మిచెల్ మార్ష్ మాటలు వింటే పాపం అంటారు. ఓటమితో తల పొగరు తగ్గిన మార్ష్ ఏమన్నాడు అంటే, వన్డే వరల్డ్ కప్ 2023 ఫైనల్లో ఓటమికి ఆస్ట్రేలియాపై ప్రతీకారం తీర్చుకుంది టీమిండియా. సూపర్ 8 మ్యాచ్లో 24 రన్స్ తేడాతో కంగారులను మట్టి కరిపించింది టీమిండియా. దాంతో ఈ మెగా టోర్నీ నుంచి ఆస్ట్రేలియా టీం ఎలిమినేట్ అయ్యింది. బంగ్లాదేశ్పై ఆఫ్ఘనిస్తాన్ విజయం సాధించింది. ఇక ఆస్ట్రేలియా ఇంటికి వెళ్లాల్సి వచ్చింది. ఇక ఈ నేపథ్యంలో సెమీస్ పోరు రసవత్తరంగా మారింది. ఇక ఇండియాపై ఓడిపోయిన తర్వాత ఆస్ట్రేలియా యొక్క తలపొగరు తగ్గిందనుకుంటా. అందుకే ఆ టీం యొక్క కెప్టెన్ ఎవ్వరు ఊహించని కామెంట్లు చేశాడు. భారత్పై ఓటమి తర్వాత ఆస్ట్రేలియా కెప్టెన్ మిచెల్ మార్ష్ మాట్లాడుతూ, బంగ్లాదేశ్ వర్సెస్ ఆఫ్ఘనిస్తాన్ మ్యాచ్లో మా మద్దతు బంగ్లాదేశ్కి ఇచ్చాం. ఆ టీం విజయం సాధించాలని కోరుకున్నాం. దాంతో మార్ష్ మాటలు విన్న నెటిజన్స్ ఇలాంటి కష్టం పగవాడి కూడా రాకూడదని కామెంట్లు చేశారు. అలాగే ఈ మాటలు వింటే పాపం అనాలి అనిపిస్తుందని జాలి చూపిస్తున్నారు ఆస్ట్రేలియాపై నెటిజన్స్. ఇక మరికొందరైతే ఒక ఓటమితో ఇంతలా దిగజారాలా అని ఈ విధంగా విమర్శిస్తూ ఉన్నారు. ఇండియాతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది, ఇండియా యొక్క పవర్ అంటే ఇదే అని మరికొందరు సోషల్ మీడియా వేదికగా ఈ విధంగా రాసుకొస్తూ ఉన్నారు. మరి ఒక ఓటమితో ఆసీస్ ఇంతలా దిగజారడంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.